సాక్షి ఎడిటర్ ధనుంజయపై పోలీసులు దాడి హేయమైన చర్య అని టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో దాడిని నిరసిస్తూ జర్నలిస్టులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా యూనియన్ ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ మాట్లాడుతూ ఆంధ్ర పోలీసులు వెంటనే దాడులు, చోదాలు నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఈ దాడులు పత్రికా స్వేచ్ఛను హరించడమే అన్నారు.
ఏపీ పోలీసుల దౌర్జన్యం, సాక్షి ఎడిటర్పై దాడి. మీడియాపై దాడి.
సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంటి పైన పోలీసులు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు విజయవాడలో ఎలాంటి సెర్చ్ వారెంట్ లేకుండా సోదాలు చేయడము అప్రజాస్వామికము. నియంతృత్వ పోకడలు చాలా ఎక్కువ అవుతున్నాయి. నిజాలను నిర్భయంగా చాటి చెప్పేటువంటి జర్నలిస్టుల మీద, పత్రికల మీద దాడి చేయడం అనేది ఖండిస్తున్నాం పూర్తిగా. Telangana Union of Working Journalist, Indian Journalist Union అనుబంధంగా ఉన్నటువంటి karimnagar యూనిట్ నిరసన గళాలు వినిపిస్తుంది. నల్ల బ్యాడ్జీలు పెట్టి తెలంగాణ చౌక్లో నిరసన గళాలు చెప్తున్నాం. ఇప్పటికైనా ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించేటువంటి పత్రికల మీద, ప్రసార మాధ్యమాల మీద ఎట్టి పరిస్థితుల్లో దాడులు, సోదాలు అనేటివి చేయడం పూర్తిగా ఖండిస్తున్నాం. మరొకసారి రిపీట్ కావద్దని హెచ్చరికలు జారీ చేస్తున్నాం.